హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని మంచి పూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంక ఈరోజు అయితే సండే కదా, ఇంకా అక్కడైతే ఇల్లు అయితే చిమ్ముతూ ఉన్నాను. మొత్తం హాలు, బెడ్, కిచెన్ అవన్నీ అయితే ఇంకా ఉడుచుకొస్తా ఉన్నాను. లేట్గానే లేచినాం, సండే కదా అని చెప్పేసి. ఇంకా ఆడ ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత ఇంక ఇల్లు అయితే చిమ్మేస్తూ ఉన్నాను. మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియో పెట్టగానే తొందరగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇంకా అక్కడ చిన్న కుందేలుని అయితే తీసుకొచ్చి, అంటే సాదేది, ఇంకా అది ఆ పెట్టెలో వేసినాం అన్నమాట. పెట్టెలోనే ఉంటుంది. ఇంకా క్యారెటు, కొత్తిమీర, క్యాబేజీ ఇవి మూడైతే తింటుంది అనమాట. అండ్ గడ్డి కూడా తింటుంది కావచ్చు, తెలియదు. ఇంకా ఇక్కడెక్కడ గడ్డి దొరకదు కాబట్టి గడ్డి అయితే వేయలేదు. ఇంకా అవైతే కొనుక్కొచ్చారు కాబట్టి క్యారెట్, క్యాబేజీ, కొత్తిమీర అవి కొనుక్కొచ్చి వేస్తూ ఉంటే మంచిగా తింటూ ఉందన్నమాట. ఆ పెట్టెలో ఉంది, బ్లూ కలర్ పెట్టెలో. దాని మీద చిన్న మన టేబుల్ ఉంటుంది కదా, ఆ టేబుల్ అయితే కప్పేసినాం అనమాట. అంటే ఒక బయటికి దునకకుండా అందులో ఉంటుందని చెప్పేసి ఇంకా అట్లయితే మీదైతే వేసినాం అన్నమాట. క్యారెట్ అయితే మంచిగా తింటుంది ప్రశాంతంగా. పెద్దగా పెద్దగా వేసినా తింటుంది, చిన్న చిన్న ముక్కలు కట్ చేసినా ప్లేట్లు వేసినా అట్లా కూడా తింటుంది అన్నమాట. మంచిగా తెల్లగా ఉంది. నేను నెక్స్ట్ వీడియోలో పెడతా, ఖచ్చితంగా చూడండి. ఇంకా అక్కడైతే ఇల్లు అయితే చిమ్మడం అయితే అయిపోతుంది. ఇంకా అయిపోయినాక తర్వాత పాలు ప్యాకెట్ తీసుకొచ్చి పాలు అయితే పెట్టుకోవాలి. ఇంకా అక్కడైతే ఇంకా దాన్ని అయితే ఇప్పలేదన్నమాట. ఇప్పినాక తర్వాత ఒక క్యారెట్ వేస్తే ఇంకా అది తింటుంది. దాన్ని ఇప్పలేదు. ఇంకా అంత గలీజ్ ఏం చేస్తలేదు, మంచిగానే ఉంటుంది. ఇంకా ఆ పెట్టెలు వేసినప్పుడే అది రెండు పోతుంది అన్నమాట. ఆ పెట్టెలనే ఉంచుతాను ఎక్కువ. ఇంకా ఎప్పుడో ఒకసారి నార్మల్గా తీసి బయట వదిలితే కాసేపు తిరుగుతూ ఉంది. అక్కడిక్కడికి ఫాస్ట్గా ఉరికిపోతుంది అదైతే. ఇంకా బయట కూడా ఉడిచేసిన అనమాట. ఇంకా తుడవలేదు, ఉడిచేసిన, బయట కూడా తుడవాలి. తర్వాత ఇంకా నైటు తోమిన గిన్నెలు ఉంటే ఇంకా గిన్నెలు అయితే ఎక్కడెక్కడైతే మనం సర్దుతూ ఉన్నాను అన్నమాట. నైట్ తోమేసి ఇంకా అట్నే పెట్టేసిన, నీళ్ళు పోతాయి కదా అని చెప్పేసి ఇంకా అట్నే పెట్టేసి ఇంకా తర్వాత అయితే ఎక్కడెక్కడైతే సర్దేస్తూ ఉన్నాను అన్నమాట. ఫ్రెష్ అప్ అయితే అయినా కానీ ఇంకా నెత్తి అయితే దుసుకోలేదు, అందుకే చిందరవందర ఉన్నది. ఇంకా ఒక సైడ్ అయితే పాలు అయితే పెట్టేసిన, పాలు అయితే మరుగుతూ ఉన్నాయి. ఇంకా అవి మరిగేంతసేపు ఇవి సర్దుదామని చెప్పేసి ఇంకా అవి అయితే ఎక్కడెక్కడైతే సర్దేస్తూ ఉన్నాను.
ఇంకా పెద్ద పెద్ద సజ్జ మీద అయితే పెట్టేస్తాను. ఇంకా రెండు కాటన్లు ఉన్నాయి కదా, ఇంకా రెండు కాటన్లు కూడా బాసనలు అయితే ఉన్నాయి. ఇంకా అవైతే తీయలేదనమాట. తీసిన కొద్దీ మళ్ళీ ఇంకెక్కువ అవుతూ ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ ఖాళీ చేసినప్పుడు మళ్ళీ చదురుడు ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఆ రెండు బాక్సులు అయితే తీయలేదు. మూడు బాక్సులు తీయలేదు, రెండు కాదు, మీకు రెండే కనబడుతున్నాయి వీడియోలో. ఆ మూడు బాక్సులు అయితే అట్నే పెట్టేసినాం అన్నమాట. మళ్ళీ తీసిన కొద్దీ సదురుడు పెట్టుడు, మళ్ళీ అవి మనం కూరలు వండుతాం కదా, నూనె సంబరం అంతా పట్టి ఖరాబ్ అవుతూ ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంకా అవి అట్లనే బాక్సుల్లోనే ప్యాకింగ్ చేసి పెట్టినాం. కొన్ని అవసరం వచ్చేటివి కూడా ఉన్నాయి, అవి కూడా తీయలేదు, కాకపోతే అందులోనే ఉన్నాయి. ఇంకా పిల్లలకు పాలు పోద్దామని చెప్పేసి గ్లాస్ అయితే తీసిన, వాళ్ళకి పాలు పోసి ఇంకా చాయ్ పెడితే చాయ్ అయితే తాగేయచ్చు. తర్వాత ఇంకా కూర అన్నం వండేయాలి. పాలు అయితే వంగుతున్నాయి అన్నమాట, అందుకని చెప్పేసి అట్లా ఊదుతూ ఉన్నాను. ఇంకా అక్కడ ఇంకా పాలు పొంగొద్దని చెప్పేసి ఇంకా మెల్లగా అయితే ఉప్పు ఉప్పు అంటూ ఉన్నాను. ఇంకా అక్కడ వాళ్ళకు పాలు తీసేసి తర్వాత ఇంకా టీ పొడి వేసుకొని చాయ్ అయితే పెట్టేసుకోవాలి. చాయ్ పెట్టేసుకొని తాగినాక లంచ్కి అయితే ప్రిపేర్ అయితే చేయాలి. అండ్ రేపటి వీడియో బాగుంటుంది, ఇంకా తప్పకుండా చూడాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకొని వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన వీడియోకి ప్లీజ్ లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి, లైక్ అయితే కొట్టండి. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా పిల్లలు పాలు తాగినాకనైతే ఇంకా వాళ్ళ కోసం అయితే యాపిల్ అయితే కట్ చేసి ప్లేట్లో పెడితే ఇంకా వాళ్ళు తినేస్తారనమాట. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు పాలు బిస్కెట్ తిన్నాక ఇంకా యాపిల్ కట్ చేసి ఒక ప్లేట్లో పెడితే ఇంకా తినేస్తారు వాళ్ళే. ఇంకా అక్కడ యాపిల్ అయితే పైన ఏమో ఖరాబ్ అయినట్టుంది, కాకపోతే లోపల మాత్రం మంచిగానే ఉంది. దాని స్కిన్ అనేది కొద్దిగా ఖరాబ్ అయింది. అంటే ఖరాబ్ అంటే ఖరాబ్ లెక్క కూడా లేదు, మంచిగానే ఉంది. కాకపోతే బయట అట్లుంది కానీ లోపల ఏమన్నా డ్యామేజ్ అయిందని చూస్తే లోపల ఏం డ్యామేజ్ కాలే, బాగానే ఉన్నదనమాట. ఇంకా అక్కడైతే ఇంకా అవైతే కట్ చేసిన అనమాట. అవి కట్ చేసి ఇంకా మీదున్న అవి మీద ఉంటుంది కదా కొద్దిగా, అవి తీసేస్తాను. ఇంకా అవి తీసేసి ప్లేట్లో పెడితే ఇంకా వాళ్ళే తినేస్తారనమాట. ఇంకా అలా వీడియోను నేను వాళ్ళు చూస్తలేము వీడియోలో చూడండి ఎట్లా చేస్తుండే, చిన్నగా కోపడతాడు అలా. ఇంకా అక్కడ ఇట్లా పెట్టుకొని ఇట్లా అంటా ఉన్నాడు ముఖానికి. ఇప్పుడు వాయిస్ ఓవర్ చూస్తే కనిపిస్తూ ఉన్నట్టునే అయితే ఇంకా అక్కడ టీవీ పెట్టుకొని టీవీ అయితే చూస్తూ ఉన్నారు. ఇంకా యాపిల్ అయితే కట్ చేయడం అయిపోయిందనమాట. ఇంకా వాళ్ళకి పిల్లలకైతే ఇస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళకి ఇస్తే వాళ్ళు తినేస్తే కొద్దిగా ఇంకా లంచ్ అయ్యే వరకు ఆగుతారని చెప్పేసి ఇంకా యాపిల్ అయితే కట్ చేసి ఇస్తూ ఉన్నాను.
కొత్త ఇంట్లో మంచి మంచి బ్లాగులు అయితే వస్తాయి, మంచి మంచి షార్ట్ వీడియోస్ వస్తాయి, ఫుల్ వీడియోలు వస్తాయి. ఖచ్చితంగా చూడండి. వీడియోని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకోండి. వీడియో పెట్టగానే మీకు తొందరగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ వీడియో లైక్ అయితే చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి.